ఇంతందంగా ఉన్నా వే ఎవరే నువ్వు, నాలో అలజడి రేపింది నీ చిరునవ్వు. ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజడి రేపింది నీ చిరునవ్వు. నా కన్నుల్లో నా నీ రూపం నా కన్నా ఎంతో అపురూపం అనిపించే చిన్నారి, ఈ అనుభవమే నాకు తొలిసారి. ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజడి రేపింది నీ చిరునవ్వు. నిన్ను చూస్తే నిన్నలేని చలనం నాలోనా నాలోనా, కన్ను మూస్తే నిన్ను కలిసే కలలే ఓలలనా. ఎందుకో నా గుండెలోన ఏదో హైరానా హైరానా, ఎంతమంది ఎదుట ఉన్నా ఒంటరి నవ్వుతున్నా. ఈ అల్లరి నీదేనా నన్ను అల్లిన తిల్లానా అనుకున్నా మరిలోనా ఈ నమ్మని కమ్మని కథ మొదలవునని. ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజడి రేపింది నీ చిరునవ్వు. మెరుపులాంటి సొగసులెన్నో నన్నే చూస్తున్నా చూస్తున్నా, నేను మాత్రం నిన్ను చూస్తూ కలవర పెడుతున్నా. ఊహలన్నీ వాస్తవాలే నీలా మారేనా మారేనా, ఊపిరేదో రూపమైతే అది నీవేమైనా, ఆ దైవం ఎదురైనా ఈ భావం నిలిపేనా అనుకున్నానా మరి మాలోన ఈ నమ్మని కమ్మై కథ మొదలవునని. ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజడి రేపింది నీ చిరునవ్వు. నా కన్నుల్లో నా నీ రూపం నా కన్నా ఎంతో అపురూపం అనిపించే చిన్నారి, ఈ అనుభవమే నాకు తొలిసారి.